ఎన్నికల్లో పోటీ చేయాలన్న ఆలోచన తనకు లేదని, కానీ సీఎం jagan ఇందుకు అంగీకరించడం లేదని మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. 25 ఏళ్లుగా తాను ఎమ్మెల్యేగా ఉన్నానని, 33 ఏళ్లకే మంత్రిని అయ్యానని ధర్మాన అన్నారు. ఇకపై పార్టీ వ్యవహారాలు చూసుకుంటానన్నప్పటికీ సీఎం ఒప్పుకోవట్లేదన్నారు. శ్రీకాకుళం జిల్లా ఇప్పిలిలో ఆసరా ఉత్సవాల్లో పాల్గొన్న ధర్మాన ఈ వ్యాఖ్యలు చేశారు.
ఎమ్మెల్యేని అందుకే నేను ఇప్పుడే చెప్పారు కదా, సరే నేను రెస్ట్ తీసుకుంటాను, ఇంకా ఈసారి ఆగిపోతాను, ఎవరికో పెడదాములే, పెట్టి సాయం చేద్దాం, పార్టీ పని చూస్తానంటే ముఖ్యమంత్రి గారు ఒప్పుకోలేదు. నేను చాలా చిన్నప్పుడే వచ్చేసాను రాజకీయాల్లో. 33 సంవత్సరాలకు నేను మంత్రి అయిపోయాను ఏకంగా. 33 నెలలు అంటే ఇప్పుడు సత్యనారాయణ అంతకంటే చిన్న వయసులోనే మంత్రి. సత్యనారాయణకి ఎంత వయసు ఉంటుంది? 33 ఉంటాయా? ఇప్పుడు సత్యనారాయణ అప్పుడే నేను మంత్రి, ప్రభుత్వం నడిపిన ఇంట్లోనే ఉన్నాను. ఏం విసుగు కదా, మరి అన్నీ వదిలేసి తిరిగాం కదా, అందుకోసమే నేను మానేద్దాంలే ఈసారి అని అన్నా. లేదు అన్నా, ఈసారికి ఒకసారి పోటీ చేయి, నెక్స్ట్ టైంకి నేను ఆలోచిద్దాంలే, ఈ ఒక్కసారికి మాత్రం నువ్వు పార్టీ కోసం చెయ్యి అని ముఖ్యమంత్రి అంటే మళ్ళీ తప్పదు కనుక నేను అప్పటికి ఇంకెస్తాను లేదు. మీ అందరూ ఏమంటే అది చెప్తాను అతనికి. ఇప్పుడు నేను మానేద్దాం అన్నది మీరు బాగుంది అని అంటే మీరు ఇలాగన్నారని మాట చెప్పి నేను కూడా మానేస్తాను. మానొద్దు అని అంటే మా వాళ్ళందరూ మానొద్దు అని అన్నారని చెప్తాను. ఏం చెప్తాము?